Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు నగరంలోని ఫూలే సర్కిల్ వద్ద మహాత్మా జ్యోతిరావు ఫూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో నాగేశ్వర యాదవ్ మాట్లాడుతూ, సమాజంలో పేదల, వెనుకబడిన వర్గాల విద్య, సమాన హక్కుల కోసం జీవితాంతం పోరాడిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు గోవిందరావు ఫూలే ఆశయాలను ఈ తరం నిబద్ధతతో కొనసాగించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కల మిట్ట శ్రీనివాసులు, నాయకులు నాగేశ్వర యాదవ్ పిలుపునిచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఫూలే విగ్రహానికి పూలమాలలు సమర్పించి, దీపప్రజ్వలనతో నివాళులర్పించిన నాగేశ్వర యాదవ్. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల ప్రతినిధులు, యువజన నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత! చట్టసభల్లో, చట్టసభల్లో.
జ్యోతిరావు ఫూలే ఆశయాలను చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్.
ఆశయాలను. జై పూలే! జై పూలే! జై పూలే! జై పూలే!
అమర్ రహే జ్యోతిరావు ఫూలే, అమర్ రహే! పూలే ఆశయాలను కొనసాగిస్తాం. పూలే ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
జ్యోతిరావు వెనుకబడిన తరగతుల వాళ్ళకు కూడా విద్య, మరి రాజకీయ, మరి అట్లాగే ఉపాధి, మరి అట్లాగే సమాజంలో సమానంగా జీవించేలాగా మరి ఆయన ప్రబోధించాడు ఈ సమాజానికి. మరి దానికి అనుగుణంగానే ఈ ఆశయాలని మేము నెరవేర్చాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రాజకీయ పార్టీలను కానీ సమాజాన్ని కానీ విజ్ఞప్తి చేస్తూ, మా చిరకాల కోరికైన చట్టసభలలో 50% రిజర్వేషన్స్ ఇవ్వాలి. అట్లాగే మహిళా బిల్లు ప్రవేశపెట్టారు. మహిళా బిల్లులో బీసీ మహిళలకు కూడా సబ్ కోటా ఇవ్వాలి. అట్లాగే కేంద్ర మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మరి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి జనాభా నిష్పత్తి ప్రకారం మరి రాజకీయ నిష్పత్తి కల్పించి అలాగే ఆర్థికంగా ఆదుకోవాలి మరి అనేక బడ్జెట్ల ద్వారా అనేది ఈ ప్రభుత్వాల్ని విజ్ఞప్తి చేస్తూ, మరి గత ప్రభుత్వంలో పూర్తిగా విస్మరించి మరి స్థానిక సంస్థల్లో 24%తోనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరపడం జరిగింది. దానిని మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన తప్పకుండా 34%తో మరి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరిపించాలని మాట ఇవ్వడం జరిగింది. దానికి కట్టుబడి ఉండాల్సిందిగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఏవైతే మా బీసీ సమస్యలు ఉన్నాయో, ఈరోజు బీసీలకు రక్షణ చట్టం ఇస్తామన్నారో దాన్ని కూడా ఇవ్వవలసిందిగా లోకేష్ బాబు గారు పాదయాత్రలో ప్రామిస్ చేసిన దాన్ని నెరవేర్చవలసిందిగా ఈ సందర్భంగా ఆయనకు విన్నవించుకుంటున్నాం. ప్రధానమంత్రి గారికి కూడా మరి ఈరోజు బీసీల యొక్క హావభావాలు మీ మీద ఆధారపడ్డాయి, ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్స్ కి మీ మద్దతు కావాలని ఈ సందర్భంగా, ఈ వర్ధంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నామని, మరి ఈరోజు వర్ధంతికి మరి ఇక్కడికి విచ్చేసిన నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు గారు అయితేనేమి, అట్లాగే సూగూరు వెంకటేశ్వర్లు గారు అయితేనేమి, మరి అట్లాగే కృష్ణయ్య గారు అయితేనేమి, మరి అట్లాగే సుజాత గారు అయితేనేమి, మా కృష్ణ గారు అయితేనేమి, మిగతా రామకృష్ణ గారు అయితేనేమి, అందరికీ మరి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.